చూడండి, అమెరికాలోని కారు టైర్లకి గాలి మనమంతకు మనమే కొట్టుకోవాలండి. కారులో నాకు చూడండి ఇండికేషన్ చూపిస్తోంది, ఒక్కొక్క టైరు ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ టైర్ ప్రెషర్లో ఉన్నాయి అని. సో అది నాకు ఇండికేషన్ ఇచ్చింది కాబట్టి నేను ఇప్పుడు వెళ్ళి కారుకి గాలి కొట్టిస్తున్నాను. ఎలా కొట్టిస్తున్నానో చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇది గాలి కొట్టించుకునే మిషన్ అనమాట. ఇది పొడుగ్గా ఉంది కదా, అది ఎయిర్ అని కనిపిస్తుంది కదా, అది దాంట్లోని మనకి ఒక్కొక్క కారుకి ఒక్కొక్క ప్రెషర్ పెట్టుకోవాలండి టైర్ది. సో నేను ఇప్పుడు నా కారుకి 34 ఉండాలన్నమాట. నా బెంజ్ కారుకి ఆ మోడల్కి 34 ఉండాలి. ఇంతకుముందు ఎవరో కొట్టించుకున్నప్పుడు 35 ఏమో వాళ్ళ కారుకి, అందుకని 35 ఉంది. సో నేను అది 34కి మార్చేసుకోవాలి. నా కారుకి ఎంత అవసరమో అంత పెట్టేసుకొని చూడండి, ఇక్కడ పైన సైడ్లో పైప్ కనిపిస్తుంది కదా గ్రీన్ కలర్ది, అది తీసుకొని వెళ్ళాలన్నమాట. వెళ్ళి చూడండి, టైర్ దగ్గర మనము ఈ ప్రొటెక్టర్ అది ఉంటుంది కదా, అది పైన ఉండే క్యాప్ అనేది తీసేసి మనం ఇందాక తీసుకెళ్ళిన ఇదిగో ఈ గ్రీన్ పైప్ ఉంది కదా, అది పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని 34కి సెట్ చేసుకున్నాం కదా, చూడండి 34 వచ్చే వరకు అది ఫిల్ అవుతూ ఉంటుంది.
2 వచ్చింది. సో నేను 34కి సెట్ చేసుకున్నాను కదా, ఎండ్ అయిపోయినప్పుడు ఇలా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు వెనక టైర్కి చెక్ చేస్తున్నారు. ఆ ప్రొటెక్టర్ పెట్టేసి మళ్ళీ వెనక టైర్కి వెళ్తున్నాడు అనమాట. వెనక టైర్ది టైర్కి పెట్టాక చూడండి ఎంత ఉందో చూపిస్తుంది. ఫస్ట్ 32 ఉంది. సో నేను 34 పెట్టుకోవాలి. అది ఫిల్ అయ్యాక మనం 34కి సెట్ చేసుకున్నాం కదా, ఫిల్ అయ్యాక ఎండ్ అని చూపిస్తుంది. ఇప్పుడు ఇంకో 2 టైర్స్ కూడా అనమాట. ఇంకోండి, ఇప్పుడు ఇక్కడ ఈ టైర్కి చెక్ చేస్తున్నాను. ఆ విధంగా 4 టైర్లకి 34 పెట్టుకోవాలి. అమ్మో, ఇది 31 ఉంది. అది ఇప్పుడు అన్ని టైర్లు ఫిల్ చేసేసుకున్నాం. ఈ విధంగా ఉంటుందన్నమాట.
అండ్ అన్నిట్లోనూ 34 సెట్ చేసుకొని అన్ని టైర్లలో ఫిల్ చేసేసుకున్నాక ఇంకా మళ్ళీ వెళ్ళిపోతాను కదండి. కారు ఆన్ చేయగానే ఆటోమేటిక్గా నాకు ఇండికేషన్ వచ్చింది కదండి, 31, 32, 33 అట్లాగా ఒక్కొక్క టైర్లో ఒక్కొక్క ప్రెషర్ చూపించింది కదా. అది ఆటోమేటిక్గా ఇంకా కనపడలేదండి, ఎందుకంటే 34 పెట్టుకొని ఫిల్ చేసుకున్నాం కదా, అందువల్ల అది కనపడలేదన్నమాట. ఓకే, ఈ విధంగా ఫిల్ చేసుకున్నందుకు మనమేం మనీ పే చేయక్కర్లేదండి. మనమంతకు మనం సెల్ఫ్ కార్లో ఎయిర్ ఫిల్ చేసుకుంటున్నాం కదా, అందువల్ల మనమేం మనీ పే చేయక్కర్లేదన్నమాట. కానీ అక్కడ మనము మెంబర్షిప్ తీసుకోవాలండి. ఇప్పుడు మనం అది ఎక్కడైతే ఫిల్ చేసుకుంటున్నామో ఆ స్టోర్కి బయట ఉంటుందన్నమాట ఈ మిషను. సో వాళ్ళ మెంబర్షిప్ ఉంటుంది కాబట్టి మనమేం మనీ పే చేయక్కర్లేదు. మెంబర్షిప్ లేని వాళ్ళైనా ఎవరైనా పే చేయక్కర్లేదన్నమాట అది. Okay, thank you.